హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha curries and the creators. ఈరోజు జీవిత సత్యాల్లో ఒక మూడు మంచి వాక్యాలు గురించి తెలుసుకుందాం. ధర్మం వైపు, సత్యం వైపు నిలబడి జీవించినప్పుడు అది సంతృప్తికరమైన జీవితం అవుతుంది. నీలోని దైవాన్ని తెలుసుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. బాహ్యంగా ఏది కలిగి ఉంటున్నారనేది ముఖ్యం కాదు, మీ అంతర్ప్రపంచంలో ఏది కలిగి ఉంటారనేదే ముఖ్యం. నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానం అన్నవి అంతర్ప్రయాణం ద్వారా మాత్రమే లభిస్తుంది. మీ అంతర్ప్రపంచం నుండే నిజమైన గైడెన్స్ పొందుతారు. మీలోని దైవమే మీకు మార్గదర్శి. దైవ సామ్రాజ్యం మరి దైవ సంపద పొందడానికి గల ఏకైక మార్గం అంతర్ప్రయాణమే. ఇది రాజమార్గం, ఇది ఆనందమయమైన మార్గం. మాస్టర్ ఓషో రజనీష్ గారు మంచి అంటే జీవిత సత్యాల్లోని ఒక మంచి వాక్యాలు మనకి తెలియచేశారు. మరి అంతర్ప్రయాణంకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని తెలుసుకోవాలి. ప్రపంచమంతా గొంగళ పురుగును ఒక పురుగులా చూసినా దానిలో ఒకానొక జ్ఞాని మాత్రమే సీతాకోక చిలుకను చూస్తాడు. సో ఫ్రెండ్స్, మరి ప్రతి ఒక్కరూ చక్కగా అంతర్ప్రయాణానికి ధ్యానాన్ని జోడించాలి. ధ్యానం ద్వారా మాత్రమే అంతరాత్మ ప్రబోధాన్ని వినగలుగుతాం. Thank you for watching. Thank you so much.